హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే నేను మీకు దసరాకి మంచి సెమీ కట్ సెమీ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా బాగుంటుంది అండ్ రీజనబుల్ కాస్ట్లోనండి, చాలా రీజనబుల్ కాస్ట్లోనమాట. ఒకసారి టెన్ మెంబర్స్ జాయిన్ అవ్వగానే మీకు చూపిస్తాను నేను కలెక్షన్ అంతా కూడాను. అవునండి, కనిపించట్లేదంటే శారీస్ కనబడాలని నా ఫేస్ కనిపించకపోయినా పర్లేదు, శారీస్ కనబడాలి కదా మీకు క్లారిటీగా, సో అందుకని. ఇట్లా అయితే థ్రెడ్ తీస్తుంది, డోర్ వేసే డోర్ వేసే.
ఫోన్ చేసు. ఏం థ్రెడ్?
హలో నమస్తే అండి.
ఏం థ్రెడ్?
ఇటుకుంటుంది కదా,
ఈ కవర్లు తీసి నీట్గా ఒక చోట పెట్టుకో.
పెడతా.
అటు చూడు, అటు పక్క.
ఫైవ్ మెంబర్స్ వచ్చారు, ఇంకో ఫైవ్ మెంబర్స్ రాగానే మీకు చూపిస్తాను. ఇది
ఆటి థ్రెడ్లే, ఆటు థ్రెడ్ థ్రెడ్లు, దీన్ని దాన్ని థ్రెడ్లు అయ్యి
థ్రెడ్సా? ఎందుకు ఇంక ఇలా మడత పెట్టి పెట్ట.
ఓపెన్ చేసి చెప్తా.
ఒకసారి ఈ శారీ చూడండి, dark green and red combination అనమాట. రెడ్లో కూడా ఫోర్ మెంబర్స్ వచ్చాయి. ఒక చైర్లో కూర్చొని కూడా బాగా కనిపిస్తారు. కూర్చొని చెప్ప లావణ్య.
చాలు.
చేయి.
నాకు చూపించడానికి కంఫర్ట్గా ఉండదండి, అందుకని. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఇంకా ఫైవ్ మెంబర్స్ వస్తే.
వరుసగా పెట్టి చెప్పు. వరుసగా పెట్టు పెట్టు.
ఈ ఈ శారీ చూడండి, డార్క్ గ్రీన్కి అండ్ రెడ్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. మీకు కింద వచ్చి ఇలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారన్నమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు పళ్ళులో ఈ రకంగా డిజైన్ అయితే ఇచ్చారు. మీకు ఇది కొంచెం కాపర్ కోటెడ్లా ఉందన్నమాట. బార్డర్ వచ్చేసి మీకు గోల్డ్ లా కాకుండా కాపర్ టైప్లా ఇచ్చారు. అండ్ చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, మీకు చూస్తే అర్థమవుతుంది. బ్లౌజ్ కూడా దీనికి ఈ రెడ్ కలర్ అయితే ఇచ్చారు, గ్రీన్కి రెడ్. అండ్ మీకు కింద కూడా పైన ఇలా వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారండి. చిన్న బార్డర్ అయితే ఉంది పైన అయితే ఈ విధంగా. ఓకేనా? ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని eleven fifty rupees free shipping పడుతుందండి మీకు. Eleven fifty free shipping, only eleven fifty rupees free shipping. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. ఎస్ రాధా గారు, శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి థౌజండ్ బూటీ శారీస్ అంటారు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు. సెమీ పట్టు శారీస్ అంటారు వీటిని. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి ఇది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. చాలా వెయిట్ తక్కువలో ఉంది శారీ.
సైడ్ అక్కడ పడేస్తా.
పర్సన్
పెడతాను, చూపించాను కుదరదు. అండ్ ఇంకోటి వచ్చేసి మీకు ఇది నెమలి పింఛం కలర్ అంటారు కదా, నెమలి కంఠం కలరు, ఆ కలర్ అన్నమాట. డిజైన్ అనేది కొంచెం చేంజ్ ఉంటుందండి. ఆ బుటీస్ అనేవి మారుతూ ఉంటాయి, సేమ్ యాజ్ it is అయితే రావు, మారుతూ ఉంటుంది డిజైన్ అయితే. మీకు నెమలికంఠం కలర్ అంటారు కదా, దానికి బచ్చల పండు రంగు కాంబినేషన్ అనమాట. ఇది బచ్చల పండు కలరు. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు, ఇట్లా పెట్టాలి. సేమ్ దీనికి కూడా అంతేనండి, కాపర్ జరీ అయితే ఉంటుంది. మీకు కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి మీకు మీ శ్యామల థౌజండ్ రూపీస్ కూడా. థౌజండ్ రూపీస్ ఏంటండి? అండ్ క్వాలిటీ మారే కొద్దీ కాస్ట్ మారిద్దండి, కాస్ట్ బట్టే క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? మీకు కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంటుందో. థౌజండ్ రూపీస్ మాకే పడలేదండి. అందులో నేను లెవెన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ పెట్టేశాను నేను. బయట లెవెన్ నైంటీ నైన్ ఉందండి ఫ్రీ షిప్పింగ్లో. కావాలంటే చెక్ చేసుకోండి శ్యామల గారు. ఇది నెమలికంఠం కలర్కి బచ్చల పండు కలర్ కాంబినేషన్ అయితే, బచ్చల పండు కూడా కాదు, గులాం కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఇదైతే. అండ్ మనం పిల్లలకి లెహెంగాస్ కూడా యూస్ చేసుకోవచ్చండి ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంది మీకు, చాలా బాగుంది.
ఏ క్వాలిటీ మళ్ళీ క్వాలిటీ చెప్తా ఉంది మళ్ళీ మళ్ళీ. పట్టు ఏ పట్టు?
సెమీ పట్టు శారీస్ అంటారండి వీటిని. And thousand eleven fifty eleven fifty free షిప్పింగ్లో ఉందండి. ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Nine zero three triple zero double two double నైన్కి వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి.
అండ్ మనకి ఇంకో శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో అండ్ మనకి టిష్యూ శారీస్ ఎలా ఉంటాయి కా కాంబినేషన్ అలా ఉందన్నమాట. దీనికి కూడా బచ్చల పండు కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారనమాట. మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుట్టీస్ అయితే వస్తాయండి. డిజైన్ అయితే ప్రతి దానికి మారిపోతూ ఉంటుంది, సేమ్ యాజ్ it is అయితే రావు. అండ్ కాంబినేషన్ చూసుకోండి మీరు ఒకసారి. Hi sis, Lakshmi Pattas vlogs hi. And me quality చూస్తే చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది మెహందీ గ్రీన్కి మనకి కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. Yellow mehndi green mixing colour అనమాట. ఇది చాలా బాగుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. మనకి సేమ్ ఇక్కడ కూడా కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఇచ్చారనమాట. అండ్ లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ అలాగే శారీస్ కానీ చాలా బాగుంటుంది. లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. Super, thank you sis. And ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. మంచి రాయల్ బ్లూ కలర్ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి.
వస్తుంది.
దీని డిజైన్ అనేది కూడా మారుతుంది మనకి. చూడండి, ప్రతి దానికి ప్రతి శారీకి కూడా మనకి డిజైన్ అనేది మారుతుందండి. సేమ్ యాజ్ it is అయితే రాదు. ఈ బుట్టీస్ డిజైన్ కూడా మారుతూ ఉంటుంది అనమాట. కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్లో, అంటే maroon and red colour combination అనమాట. ఈ కలర్ చాలా బాగుందండి మనకి. ఇవి లెహంగా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ కాస్ట్లో అయితే చాలా బాగుంది. అండ్ లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. ఇంత తక్కువ కాస్ట్లో అయితే, అందులో ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇవన్నీ కూడా దసరాకి తీసుకొచ్చాను అనమాట. మంచి కలెక్షన్. మీరు కట్టు చెంగు ఇలా ఉంటుందన్నమాట. రెడ్ కలర్ కట్టు చెంగు వచ్చింది. కాంట్రాస్ట్ అనేది చాలా తక్కువ అండి రావడం. అందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మనకి పట్టు శారీస్లో ఎలాంటి కాంబినేషన్స్ ఉంటాయో సేమ్ అలాంటి కాంబినేషన్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. అండ్ మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తానండి మీకోసం. శారీస్ అండ్ జ్యువెలరీ కూడా ఉంటుంది మన దగ్గర, మన పేజ్లో. అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ టైప్ అయితే ఉన్నాయండి. ఈ శారీ ఎలా ఉందంటే మనకి డార్క్ గ్రేప్ కలర్ అండ్ మిక్సింగ్లో ఉందన్నమాట. మనకి షైన్ వేరేగా ఉంది. సో కలర్ కూడా చెప్పడానికి వైన్ రెడ్, డార్క్ వైన్ కలర్లో అయితే ఉందన్నమాట. అండ్ దీనికి గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు కాంట్రాస్ట్. కింద మీరు బార్డర్ చూసినట్టయితే గ్రీన్ కలర్ ఇచ్చారు. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది.
చాలా బాగుందండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అంటే చాలా రేర్గా వస్తాయి. మనకి పళ్ళు వచ్చేసి ఈ రకంగా డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ దీనికి ఏంటంటే మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు బుట్టీస్లో ఇక్కడ. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. అండ్ కింద వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది. చాలా బాగుంది, చాలా యూనిక్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇవి లెహంగాస్కి అయితే చాలా బాగా సెట్ అవుతాయి. ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగా nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే. అన్నీ కూడా మనకి పట్టు శారీస్లో ఏ విధంగా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. సెమీ పట్టు శారీస్. సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవైతే చాలా బాగా సెట్ అవుతాయి. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా. మీకు కట్టు చెంగులో ప్లెయిన్ వచ్చిందనమాట, మిగతా అంతా ఇలా మొత్తం మీకు బుట్టీసే ఉంటుంది. హాయ్ దేవి, కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ అండ్ అదే ఒక వైన్ కలర్ అనమాట, ఇది చాలా బాగుంది. అండ్ ఈ శారీ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. Nine zero three triple zero double two double నైన్కి వాట్సాప్ చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి.
ఎవరు ఎవరు చేసుకోవాలి.
మీకు మంచి వైలెట్ కలర్లో ఇంకొక శారీ అండి, డార్క్ వైలెట్ అనమాట. డార్క్ వైలెట్కి మీకు ఈ విధంగా పికాక్ డిజైన్స్ అయితే ఇచ్చారు కింద బార్డర్లో, అది కూడా గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం శారీ.
శారీ చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. మీకు బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు కదా, కాంట్రాస్ట్ వల్ల చాలా బాగుంటుందండి శారీ అయితే లుక్. మీకు శారీ మొత్తం కూడా కాపర్ జరీ వస్తుంది అనమాట. గోల్డ్ జరీ అనేది ఇప్పుడు నార్మల్ అయిపోయింది, ఇది కాపర్ జరీ వల్ల మీకు షైన్ అవుతుంది అనమాట శారీ కూడా. అండ్ మీకు కట్టు చింగులు ఇలా ప్లెయిన్ ఉంటుంది, మిగతా అంతా బుటీస్ అయితే వస్తాయండి. ఇలాగా శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే వస్తాయి. చాలా బాగుందండి ఇవి. వీటికి కూడా మనకి డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. అండ్ ఇలా బుటీస్ వచ్చేవి మాత్రం కొన్ని కొన్నే ఉన్నాయి. నార్మల్గా డిజైన్ అనేది ప్రతిదానికి చేంజ్ అయ్యి ఉంది. అండ్ ఈ శారీ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. లైవ్ చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి మేడం. అండ్ లెహంగాస్ కానీ ఫుల్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయండి. మనం ఇలా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు ఈ విధంగా ఉందండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్ అండి. డార్క్ మెరూన్ కలర్ అన్నమాట. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి గ్రీన్ ఇచ్చారు. అండ్ కింద బార్డర్ కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చిందనమాట. కింద మీకు వచ్చేసి మీకు ఇలాగా ఇవి వచ్చేసి మ్యాంగో బూటీస్ వచ్చినాయండి. వీటిలో అయితే మ్యాంగో బూటీస్ వచ్చినాయి, చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా మీకు చాలా రీజనబుల్ కాబట్టి చక్కగా తీసేసుకోండి. అండ్ శారీకి అయితే మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, ప్లెయిన్లో వచ్చి మనకి ఇవి హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. కట్టు చెంగు దగ్గరేనండి ప్లెయిన్ ఉంటుంది, మిగతా అంతా కూడా బుటీస్ ఉంటుంది. మీకు శారీ మొత్తం బుటీస్ ఉంటుంది, కట్టు చెంగు దగ్గర మాత్రం ప్లెయిన్ వస్తుంది అనమాట. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
అండ్ ఈ శారీ నచ్చినట్టయితే మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Eleven fifty rupees free shipping అండి. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. ఇంకా లాస్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు వీటిలోనే వైలెట్ కలర్ అండి. ఇందాక మీకు చూపించిన దానికి ఇప్పటికి డిఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు వైలెట్ కలర్లో డార్క్ వైలెట్ అండి. అండ్ ఇది కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందన్నమాట, చాలా మంచి నీట్గా ఉంది. అండ్ మనకి పట్టు శారీస్లో ఏ విధంగా అయితే కలర్ కాంబినేషన్స్ ఉంటాయో ఆ విధంగా ఉండడం వల్ల ఇవి చాలా లుక్ని ఇస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్. మనం కట్టుకుని వెళ్తే గ్యారంటీగా ఇది ఎక్కడ తీసుకున్నారో అడగాల్సింది, అంత బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, చాలా బాగుందన్నమాట, చాలా నీట్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్స్ అయితే ఇచ్చారు. డిజైన్ అనేది ప్రతి దానికి మారుతూ ఉంటుందండి. సెమీ పట్టు శారీస్ అండి ఇవి. అండ్ ఈ శారీ మీరు కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Eleven fifty rupees free shipping అండి. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. ఇలా బుక్ చేసుకోండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇప్పుడు మీకు వీటిలో దగ్గర దగ్గర కలర్స్ చూపిస్తాను నేను. అండ్ మన ఛానల్లో గివ్ అవే కూడా రన్ అవుతుందండి. మీరు పార్టిసిపేట్ చేసినట్టయితే లైక్ చేసి నేను చెప్తాను, దసరాకి పెడతాను గివ్ అవే అయితే.
మీకు కలర్స్ అర్థం అవ్వాలని పెట్టాను. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి వైలెట్. ఈ వైలెట్లో అంటే పర్పుల్ కలర్ టైప్ అనమాట. ఇది dark purple and violet and blue colour అన్నమాట. ఈ మూడింటికి వేరియేషన్ చూపిస్తున్నాను.
పంపించాను.
ప్రతిదానికి డిజైన్ అనేది మారిపోతూ ఉంటుందండి.
ఉన్నాయి ఉన్నాయి, డబ్బులు తీసుకొస్తాను. డెబ్బై ఆరు వద్దులేండి, తీసుకొస్తాను. సరే.
ఇవాళ కలెక్షన్ అయితే ఇదండి. మీకు ఎవరికైనా లైవ్లో నచ్చినట్టయితే బుక్ చేసుకోండి అండ్ వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి కదా. మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉన్నాయండి.
సో ఈరోజు మొత్తం కూడా నేను శారీ కలెక్షన్ పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ రేపు లైవ్లో మీకు జ్యువెలరీ కలెక్షన్ అనేది చూపిస్తాను. ప్రజెంట్ అయితే శారీస్లో వీటిలోనే మనకి ఈ కలర్స్ డిజైన్స్లోనే ఉన్నాయి. ఎవరైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. డిఫరెంట్గా eight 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 colours combinations అయితే మీకు చూపించాను అనమాట. ఒకదానికి మించి ఒకటి కలర్ కాంబినేషన్ అయితే ఉందండి, చాలా బాగుంది. అండ్ కావాలి అంటే తొందరగా బుక్ చేసుకోండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కానీ హాఫ్ శారీస్కి కానీ, హాఫ్ శారీస్లో కూడా మనకి కాంట్రాస్ట్ ఓణి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ శారీస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో కదా ఇవన్నీ కూడా. అండ్ వెంటనే మీరు ఆర్డర్ చేసుకోండి. Eleven fifty rupees free shipping అండి. Nine zero three triple zero double two double నైన్కి డిఎం చేయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లోనండి మనకి. బయట మీకు ఈ శారీస్ అన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. అది ప్లస్ షిప్పింగ్లో ఉన్నాయి. నేను ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టాను అనమాట దసరాకి. అండ్ ఈరోజు అయితే ఈ శారీస్ చూపిస్తున్నా, రేపైతే జ్యువెలరీ చూపిస్తాను మళ్ళీ మీకు. సో I hope మీ అందరికీ ఈ శారీస్ అయితే నచ్చాయి అనుకుంటున్నాను. అంతే ఇవాళ వీడియో. నేను లైవ్ అయితే బంద్ చేస్తున్నాను. మరి మరీ మరీ కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.